Hello everyone, welcome back to my channel. మళ్ళీ చాలా రోజులకి ఇలా ఫ్యామిలీ వీడియోతో అయితే మళ్ళీ వచ్చాను. ఇంక ఇది వచ్చేసి మా రిలేటివ్స్లో మ్యారేజ్ అనమాట. ఇంకా మా అమ్మమ్మ వాళ్ళ ఊరు. ఇంకా చాలా ఇయర్స్కి అయితే ఇంకా వెళ్ళాము. ఇంకా మా రమ్య వాళ్ళ పిల్లడు అనమాట. మేము చిన్నప్పుడు ఇలా మ్యారేజ్లో ఇలా ఆడుకునే వాళ్ళం. ఇప్పుడు మా పిల్లలు ఇంకా చూడండి, ఇంక అన్నం మానేసి ఇంకా రోజు ఐస్ క్రీమ్. ఇంకా ఇది వచ్చేసి మా అమ్మమ్మ వాళ్ళ ఇల్లు. ఇంక ఇక్కడ మా అత్త అయితే తినడానికి స్నాక్స్ పెడుతుంది. ఇంకా మేము అప్పుడే భోంచేసాము. ఇంకా వద్దంటే ఇంకా బలవంతంగా పెడుతుంది. ఇంకా తింటున్నాము. ఇంకా ఇంకా వచ్చేసి ఇంక మా అమ్మమ్మ వాళ్ళ ఇల్లు. ఇలా మా పిల్లలతో ఇలా ఇన్ని ఇయర్స్ తర్వాత వెళ్తే చాలా హ్యాపీగా ఉంది. మా చిన్నప్పుడు మెమరీస్ అన్నీ గుర్తు చేసుకుంటూ ఇంకా అయితే మేము చాలా హ్యాపీగా స్పెండ్ చేసాము. ఇంకా మా అమ్మ, మా రమ్య, నేను, ఇంకా మా తమ్ముడు అయితే మిస్. నిజంగా చాలా గుర్తొచ్చాడు మా తమ్ముడు. ఇంకా అక్కడ వచ్చి ఆ డే టైంలో అనమాట వీడియో. ఇంకా కెమెరా షై అనమాట. ఇంకా అందుకే ఫేస్ కవర్ చేసుకుంది మా అత్త. ఇంకా మా ఫ్రెండ్స్ని, ఇంకా మా అత్త వాళ్ళని, ఇంకా అందరినీ మీట్ అయ్యాను హ్యాపీగా. ఇంకా మా ఆయన కూడా, ఇంకా మా చెల్లి, మా మావయ్య వాళ్ళ అమ్మాయి, ఇంకా మా ఆయన కూడా అయితే ఇంకా సరదాగా అలా ఉన్నారు. హెయిర్ స్టైల్ బాగాలేదని కెమెరాకి దూరంగా ఉన్నారు. నేను ఇంకా సరదాగా అలా తీస్తాను. ఇంకా వచ్చి పొలం అయితే వెళ్ళాము. చిన్నప్పుడు ఎక్కువ పొలంలోనే ఆడుకునే వాళ్ళము, ఊరు వెళ్తే చాలు. ఇంకా అందుకే మళ్ళీ వెళ్ళాలనిపించి ఇంకా వెళ్ళాము. మా అన్నయ్య, నేను, రమేష్, ఇంకా మా మావయ్య వాళ్ళ పిల్లలు, ఇంకా అందరం మా పిల్లలు కలిసి వెళ్ళాము. కొన్ని ఫొటోస్ తీసుకుని ఇంకా వచ్చామన్నమాట. ఇంకా నైట్ మ్యారేజ్ ఇది. మార్నింగ్ టైం అయితే ఇంకా గోల్డ్ వేసుకున్నా. ఇంకా నైట్ అయితే ఇంకా అంత సేఫ్టీ కాదు, ఇంకా దూరం అని చెప్పి ఇంక ఇలా సింపుల్గా రెడీ అయ్యాను. ఇంక ఇక్కడ కూడా ఐస్ క్రీమ్లు ఇస్తున్నారు. ఇంకా మా వాడు చూడండి, ఇంక ఎంజాయ్ పండగ అనమాట. ఇంకా మా అత్తలతో మళ్ళీ ఇలా వీడియో స్టార్ట్ చేశాను. చాలా మళ్ళీ ఎప్పుడు కలుస్తాము అని చెప్పి సరదాగా అయితే అందరం ఇలా స్పెండ్ చేసాము. ఇంకా ఇలా ఫొటోస్ వీడియోస్ తీసుకుంటే అయితే ఇంకా మ్యారేజ్ అయితే అయిపోయింది. ఇంకా ఇంటికి రిటర్న్ అవుతున్నాం అనమాట. ఓకే ఫ్రెండ్స్, వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. అలాగే నా ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Take care. Bye friends.